నవ్వులేంటో మీరే విని మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని అది లేదు ఇది సరిపోదు ఏంటి అంతే కదండి ఓకేనండి ఓకే రైట్ రైట్ ఆ, మీరు మీరు వెళ్ళిపోండి మీరు.
దగ్గర పెట్టుకుంటే సార్ పని చేస్తుంది.
ఆ, సీత బాబా రావే ఏంటి ఆ, టీ పట్టుకొని రా ఏంటి టైం ఎంత అయింది నేను వెళ్ళి షాప్ ఓపెన్ చేయద్దా ఆహా రెడీగా ఉన్నావా అబ్బా చాలా బాగుంది టీ.
అబ్బబ్బా వస్తున్నానండి. ఇదిగోండి టీ. ఏవండి? ఏవండి?
ఏంటి ఆ, నన్నే ఏంటి విషయం
మిమ్మల్నే. మన రేపు నా పుట్టినరోజు కదా!
ఆ.
షాప్‌కెళ్ళి నెక్లెస్ కొంటా అన్నారు కదా!
ఆ?
ఆ! వెళ్దామండి షాప్‌కెళ్దాం.
ఆగు, ఆగు, ఆగు. ఏంటి నీ పుట్టినరోజు నేను నెక్లెస్ కొంటామన్నానా ఎలా రావు ముందుకే ఏంటి నేను నీకు చెప్పానా ఏమో నీకు ఎప్పుడు చెప్పానో ఏ టైంలో చెప్పానో నాకు గుర్తులేదు కొనను కొనను ఎందుకంటే వ్యాపారం ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది ఇలాంటప్పుడు నక్లీసులని అన్నీ తిరిగి షాపింగ్ చేస్తే వ్యాపారం పాడైపోతుంది కాబట్టి అలాంటిది ఏం లేదు కుదరదు కొనడం అవ్వదు వెళ్ళిపో.
ఆ! ఆ! చెప్పారు. ఛీ! ఎప్పుడూ అంతే మీరు. ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు. సర్లేండి. ఏవండి పోనీ సాయంత్రం రేపు ఆహ్, పుట్టినరోజు కదా!
ఆ, ఆ, ఆ,
అందుకే రేపు సాయంత్రము బీచ్‌కెళ్ళి, సినిమాకెళ్ళి ఆహ్, ఏ డిన్నర్ చేసేసి ఇంటికొచ్చేద్దాం పోనీ.
ఆహా, ఆ.
ఓకేనా?
ఆహాహా చాలా ప్లాన్లు వేసావే ఏంటి రేపు సాయంత్రం అలా బీచ్కి షికారుకి వెళ్ళిపోయి అక్కడి నుంచి సినిమా చూసేసి అక్కడి నుంచేమో భోజనం డిన్నర్ చేసేసి రావాలి నీకు చెప్తే అర్థమవుదా ఈ మధ్యనే మన వ్యాపారం కొంచెం కొంచెం డెవలప్ అయ్యి పైనుంచి ఆర్డర్స్ వస్తే మన వ్యాపారం డెవలప్ అవుతున్నప్పుడు ఎలాంటి టైంలో సినిమాలు షికార్లు హోటల్స్ తిరిగేవనుకో మన వ్యాపారం లాస్ వచ్చేస్తే అదేం కుదరదు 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 అని
ఏ? ఆ! హ్మ్. హ్మ్. Yes. ఛీ! ఎప్పుడూ అంతే అండి. ఇలాగే మాట్లాడతారు. మిమ్మల్ని చేసుకున్నాను అనవసరంగా చేసుకున్నాను. మా బావని చేసుకుంటే హాయిగా ఉండేది.
ఆ, వెళ్ళి చేసుకో
ఆ! మిమ్మల్ని అనవసరంగా చేసుకున్నాను.
ఆ, ఆ,
ఏవండి? ఆ ఎదురింటి సుబ్బారావుని చూడండి.
ఆహా,
వాళ్ళ పెళ్ళాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. మీరు ఉన్నారు.
ఆహా, ఆ.
హ్మ్.
ఏ, ఎలా రా నువ్వు ఎలా రా? ఏంటేంటి ఎదురింటి సుబ్బారావు చూసి నేను నేర్చుకోవాలా వాడి కల్లాని వాడు పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడా ఎందుకు చూసుకోడు వాడికి పువ్వుల వ్యాపారం కాబట్టి పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు మరి నాది కారం వ్యాపారం నీకు కారంలో పెట్టి చూసుకోవాలా ఎలా thank you thank you.
ఆ! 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 ఏ?